ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ ఆధ్వర్యంలో, కొమరం భీం గూడ నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో మేడే యొక్క మేడేను ఘనంగా జరుపుకోవడం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా ఈరోజు కార్మికులు, కర్షకులు, విద్యార్థి, మేధావి ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ప్రపంచవ్యాప్తంగా మేడే జరుపుకుంటున్నారు. కాబట్టి కార్మికులకు, కార్మిక వర్గానికి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ తరఫున మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే పద్దెనిమిది వందల ముప్పై నుండి కార్మికులు తమ అస్తిత్వం కోసం సమాన పనికి సమాన వేతనం, పని గంటల తగ్గింపు కావాలని చెప్పేసి అనేక పోరాటాల ఫలితంగానే వల్ల మొదటి ఇంటర్నేషనల్లో ఈ యొక్క మేడే జరుపుకోవాలని చెప్పేసి ఐక్య తీర్మానం చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా యూరప్ కానీ అమెరికా కానీ సామ్రాజ్యవాద దేశాలు ఇప్పటికి కూడా కార్మిక కార్మికులు చేస్తున్నటువంటి పోరాటాలను అణచివేస్తూ వాళ్ళపైన అనేక దౌర్జన్యకాండ కొనసాగిస్తూ వస్తున్నారు. కాబట్టి తక్షణమే వల్ల ఏదైతే పెట్టుబడిదారులు, సామ్రాజ్యవాదులు కార్మిక వర్గానికి, కార్మిక ప్రజలందరికీ కూడా ఇవాళ సమాన పనికి సమాన వేతనం, వెట్టి చాకిరీ, అదేవిధంగా తమ నామ న్యాయమైన సమస్యల కోసం పోరాడుతున్నటువంటి కార్మిక వర్గం పైన ఇవాళ జులుం ప్రదర్శిస్తూ వాళ్ళ ఉద్యమాలను అణచివేస్తూ వస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా పాలక వర్గాలు మేలుకొని సమాన పనికి సమాన వేతనము కల్పించి వాళ్ళను, కార్మిక వర్గాన్ని ఆదుకోవాలని చెప్పేసి కూడా ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ తరపున మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ న్యాయమైన తమ హక్కుల కోసం, తమ అస్తిత్వం కోసం పోరాటాలు చేస్తే వల్ల కార్మిక వర్గంలో ఇవాళ కార్మిక వర్గం నాయకత్వం కింద కొనసాగుతున్నటువంటి పోరాటాలను కూడా అణచివేస్తూ వస్తూ, నాయకత్వాన్ని విచ్ఛిన్నం చేస్తూ వస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క పద్ధతిని మానుకొని కార్మికులు చేస్తున్నటువంటి న్యాయమైనటువంటి పోరాటాలను పాలకులు, ప్రభుత్వాలు గుర్తించి వాళ్ళ సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుందెబ్బ తరపున మేము ఈ ప్రపంచ కార్మిక వర్ కార్మిక దినోత్సవం మేడే సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం. జై ఆదివాసీ.
ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. హమ్ సబ్ హమ్ సబ్.